హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. Welcome to Pushpa మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్స్. ఈరోజు అయితే మనకి స్టిచ్చింగ్కి హాఫ్ సారీ వచ్చిందండి. మీకు వీడియో ద్వారా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. లంగా అయితే చాలా హెవీగా చాలా లుక్గా బాగుంది. పైనంతా క్రీమ్ కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ వర్క్ వచ్చింది అంతా కూడా. కింద బార్డర్ ఏమో పర్పుల్ కలర్ వచ్చింది, దాని నిండా థ్రెడ్ వర్క్ వచ్చింది. లంగా అయితే చాలా లుక్గా హెవీగా ఉంది. ఇది ఫ్రెండ్స్, దీనికి ఇట్లా మనం థ్రెడ్ పెట్టి ఇవి పెట్టాము, గ్రాండ్గా ఉంటుందని. ఇంకా నెక్స్ట్ ఓణి అయితే ఇలా వచ్చింది. బార్డర్ కట్ వర్క్ వచ్చింది. ఓణికి కూడా కట్ వర్క్ డిజైన్ వచ్చింది. ఈ కట్ వర్క్ రావడం వల్ల ఇలా కట్టుకున్నా కూడా క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, చాలా లుక్గా ఉంటుంది, బాగుంది ఓణి. బ్లౌజ్కి కంప్యూటర్ వర్క్ చేసామండి. ఈ బ్లౌజ్కి క్రీమ్ కలర్ వచ్చింది. క్రీమ్ కలర్ అంత లుక్గా ఉండదని ఈ పర్పుల్ కలర్ తీసుకొని దీనికి హెవీగా వర్క్ చేసాము. హ్యాండ్ అంతా ఇట్లా కట్ వర్క్ డిజైన్ వచ్చింది. నెక్కేమో ఇట్లా వచ్చింది కట్ వర్క్ డిజైన్, నెక్కి ఇలా వచ్చింది. హ్యాండ్ మొత్తం ఇట్లా హెవీగా వచ్చింది కట్ వర్క్ డిజైన్. వర్క్ అయితే ఫినిషింగ్ బాగా వచ్చింది. హ్యాంగిల్స్. ఈ వర్క్ మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను. ఈ వర్క్ మీకు నచ్చిందండి. అలానే ఈరోజు ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయడం జరిగింది. ఈ బ్లౌజ్కి లవ్ సింబల్ పెట్టమన్నారు కస్టమరు. ఇట్లా లవ్ షేపు పెట్టి ఇక్కడ బటన్ పెట్టడం జరిగింది. సింబల్ అయితే బాగా వచ్చింది కదండి. వెనక థ్రెడ్స్ పెట్టమన్నారు, థ్రెడ్స్ పెట్టి ఫ్లవర్స్లా పెట్టాం. ఫ్రంట్ అయితే ప్రిన్స్ కట్ పెట్టమన్నారు. ఇట్లా ప్రిన్స్ కట్ కూడా ఈ బ్లౌజ్కి పెట్టడం జరిగింది. ఈ బ్లౌజ్ కూడా మీకు వీడియో ద్వారా షేర్ చేసుకుందామని చూపిస్తున్నానండి. ఇదైతే లవ్ సింబల్ది. సారీ అయితే ఇది బ్లూ, క్రీమ్, రెడ్ కలర్ మూడు కలిసి కూడా సారీ సింపుల్గా బాగుంది. కింద ఇలా వచ్చింది రన్నింగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనండి. ఈరోజు అయితే ఈ రెండు కూడా మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.